sabja గింజల ఉపయోగాలు. sabja గింజలు టాకా సీడ్స్ లేదా స్వీట్ బేసిల్ గింజలుగా కూడా పిలువబడతాయి. ఇవి ఆరోగ్యకరమైన ఆహార పదార్థంగా ప్రసిద్ధి చెందాయి. చిన్న మరియు నలుపు రంగులో ఉండే ఈ గింజలు బహుళ ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. sabja గింజలు ఔషధ గుణాలు కలిగి ఉండడమే కాక మన శరీరానికి శక్తినిచ్చే ఆహార పదార్థంగా కూడా ఉపయోగపడతాయి. వీటిని నీటిలో నానబెట్టి తర్వాత తినడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు నివారించవచ్చు. డైట్, డిటాక్స్, శరీర ఉష్ణోగ్రత తగ్గించడం వంటి లక్ష్యాలకు ఇవి మించిన సహజ మార్గం లేదు. ప్రతి ఒక్కరూ తమ దైనందిన జీవనశైలిలో sabja గింజలను భాగంగా చేర్చుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు. sabja గింజల ఉపయోగాలు. sabja గింజల పోషక విలువ. sabja గింజలు పుష్కలంగా పోషకాలు కలిగి ఉంటాయి. వీటిలో కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కొవ్వు ఆమ్లాలు, fibre, vitamin A, vitamin K, calcium, iron వంటి ముఖ్యమైన పోషకాలు ఉన్నాయి. ఇవి శరీరానికి అవసరమైన శక్తిని అందించడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. sabja గింజలు తక్కువ క్యాలరీస్ కలిగి ఉండడం వల్ల డైట్లో భాగంగా వాడుకోవచ్చు. శరీర ఉష్ణోగ్రత తగ్గించే గుణాలు. సహజ sabja గింజలు ప్రసిద్ధమైన కూలింగ్ ఏజెంట్. వీటిని నీటిలో నానబెట్టి గింజలు శరీరాన్ని చల్లబరుస్తాయి. వేసవి కాలంలో వీటిని పానీయాల్లో కలిపి తాగడం వల్ల శరీర ఉష్ణోగ్రత తగ్గుతుంది. ఇవి నోటిలో పొడిపాటు, డీహైడ్రేషన్ వంటి సమస్యలను నివారించడంలో సహాయపడతాయి. జీర్ణాశయ ఆరోగ్యానికి sabja. జీర్ణాశయ సమస్యలను తగ్గించడంలో sabja గింజలు ప్రత్యేక స్థానం కలిగి ఉంటాయి. వీటిలో పుష్కలమైన ఫైబర్ ఉండడం వల్ల పేగు కదలికలు మెరుగుపడతాయి. మలబద్ధకం, గ్యాస్, కడుపు ఉబ్బరం వంటి సమస్యల నివారణకు sabja ఒక సహజ మార్గం. బరువు తగ్గడంలో sabja పాత్ర. బరువు తగ్గడానికి sabja ఒక చక్కని సహాయపడగల సామాగ్రి. వీటిని నీటిలో నానబెట్టి తీసుకోవడం ద్వారా పొట్ట నిండిన అనుభూతి కలుగుతుంది. తద్వారా అధిక ఆహారం తీసుకోవడాన్ని తగ్గిస్తుంది. ఇవి కొవ్వుల పెరుగుదల నియంత్రించడంలో సహాయపడతాయి. చర్మ ఆరోగ్యానికి sabja ఉపయోగాలు. sabja గింజలలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మ కణజాలను సంరక్షిస్తాయి. ఇవి మొటిమలు, చర్మ అరంకెలు, పొడిబారడం వంటి సమస్యలను తగ్గిస్తాయి. గ్లో పెరిగిన చర్మానికి కావలసిన పోషణను అందించడంలో sabja ముఖ్య పాత్ర పోషిస్తుంది. రక్తపోటు నియంత్రణలో sabja. sabja గింజలు రక్తపోటు నియంత్రణకు సహాయపడగలవు. వీటిలో ఉన్న పొటాషియం శరీరంలోని సోడియం స్థాయిలను సమతూకం చేస్తుంది. తద్వారా హైపర్ టెన్షన్ తగ్గుతుంది. రక్త ప్రసరణ సజావుగా జరగడానికి కూడా ఇవి సహాయపడతాయి. డయాబెటిస్ సమస్యలకు sabja ప్రాముఖ్యత. sabja గింజలు రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో గొప్పగా ఉపయోగపడతాయి. వాటిలో ఉండే ఫైబర్ గ్లూకోజ్ శోషణ రేటును తగ్గిస్తుంది. ఇది డయాబెటిస్ వ్యక్తులకు ఆరోగ్యకరమైన ఆహారంగా సేవించబడతాయి. శక్తి మరియు శ్రమశక్తి పెంపు. sabja గింజలు శక్తివంతమైన పోషకాల సమ్మేళనం. ఇవి శరీరానికి తక్షణ శక్తిని అందించడంలో గొప్పగా ఉపయోగపడతాయి. శ్రమశక్తిని పెంచడంలో, రోజువారీ పనులను అవసరమైన శక్తిని అందించడంలో sabja పాత్ర కీలకమైనది. sabja గింజలను వినియోగించే సరైన విధానం. sabja గింజలను నీటిలో 15 నుంచి 20 నిమిషాలు నానబెట్టి వాటిని పానీయాలలో, సలాడ్లలో లేదా మిఠాయిల్లో ఉపయోగించవచ్చు. వీటిని పొడిగా తినడం సరికాదు. గింజలు పూర్తిగా నానిన తర్వాత తీసుకోవడం వల్ల అవి మరింత ఆరోగ్యకరంగా మారుతాయి. వివిధ వంటకాల్లో sabja వినియోగం. sabja గింజలను పలహార పానీయాల్లో, శీతల పానీయాల్లో, కస్టర్లలో, ఐస్ క్రీమ్, లస్సీ వంటి అనేక వంటకాల్లో ఉపయోగిస్తారు. ప్రత్యేకంగా ఫాలుదా, షేక్స్ వంటి మిఠాయిలకు ఇది ప్రత్యేకమైన రుచిని అందిస్తుంది. దీనిని ఏ సమయంలో తీసుకోవడం ఆరోగ్యానికి శ్రేయస్కరం? ఉదయం లేదా మధ్యాహ్నం. ఆరోగ్య ప్రయోజనాలు. ఉదయం లేదా మధ్యాహ్న సమయంలో తీసుకునే sabja గింజలు శరీరానికి శక్తిని అందిస్తాయి. శరీరంలో తగిన పోషకాలు, ఫైబర్, ప్రోటీన్లు అందించే sabja గింజలు బరువు తగ్గడానికి సహాయపడతాయి. ఉదయం స్రవంతుల కాలంలో ఇది మంచి ఆహారంగా ఉంటుంది. నీటిలో నానబెట్టిన sabja గింజలను జ్యూస్, లస్సీ లేదా ఫ్రూట్ సలాడ్లో కలిపి తినడం ఉత్తమం. మధ్యాహ్నం లేదా సాయంత్రం సమయంలో తీసుకునే sabja గింజలు శరీరంలో నీటి స్థాయిని పెంచుతాయి. ఇవి హాయిగా నిద్రపోవడానికి సహాయపడుతుంది. వీటిలో ఉన్న కొవ్వు ఆమ్లాలు హార్మోన్ల సమతుల్య కోసం పనిచేస్తాయి. గింజలను వేడి నీటిలో నానబెట్టి పానీయంగా లేదా సలాడ్గా తీసుకోవచ్చు. నిద్రకు ముందు రాత్రి సమయానికి sabja గింజలు శరీరంలో ఉన్న నీటిని నిలుపుతాయి. శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తాయి. జీర్ణశక్తిని పెంచుతాయి. దీనివల్ల మంచి నిద్ర పొందవచ్చు. రాత్రి పడుకునే ముందు sabja గింజలను నానబెట్టి త్రాగితే నిద్రకు సహాయపడుతుంది. వ్యాయామం ముందు లేదా తర్వాత sabja గింజలు శరీరానికి తగిన శక్తిని, ప్రోటీన్లను అందిస్తాయి. ఇవి కండరాల వికాసానికి ఉపయోగపడుతుంది. వ్యాయామం ముందు లేదా తర్వాత sabja గింజలు షేక్ లేదా స్మూతీ చేయవచ్చు. శక్తి మరియు పోషకాలు ఇవ్వడానికి ఉదయం పూట, మధ్యాహ్నం జీర్ణశక్తిని పెంచడానికి, సాయంత్రం శరీరాన్ని కూల్ చేయడానికి, రాత్రి నిద్రకు సహాయపడేందుకు, వ్యాయామం శక్తి మరియు శరీర బలం పెంచడానికి.